Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్.
కేరళ వరద బాధితుల కోసం చందూరు మండల కేంద్రంలో శనివారం సీఐటీయూ నాయకులు విరాళాలు సేకరించారు. సీఐటీయూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు విరాళాలు సేకరిస్తున్నామని కార్మిక నేత నన్నేసాబ్ తెలిపారు. ప్రకృతి విలయ తాండవంలో వరదల్లో వందల మంది చిక్కుకొని కేరళ ప్రజలు మరణించడం చాలా బాధాకరమన్నారు. వరదల్లో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులను మానవత్వంతో విరాళాలు ఇచ్చి మానవతావాదులు ఆదుకోవాలని ప్రజల్ని కోరారు. రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకులు, ప్రజా, సామాజిక, యువజన, విద్యార్థి, మహిళా సంఘాలు ముందుకొచ్చి వరద బాధితులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా, భూమయ్య, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you అన్న, thank you, thank you అన్న. మీరు కూడా చేస్తే ఎంత అన్న చూస్తే
అది మనం పిల్లలు ఉన్నారు,
గివాట.